హైదరాబాద్లోని జంట జలాశయాల గేట్లను అధికారులు ఎత్తారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ల గేట్లు ఎత్తి దిగువకు నీటిని అధికారులు వదిలారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే హిమాయత్ సాగర్ ఒక గేటు, ఉస్మాన్ సాగర్ 2 గేట్లు 2 అడుగుల మేర ఎత్తి నీటిని వదిలారు. ఎగువ నుంచి జంట జలాశయాలకు భారీగా వరద నీరు చేరుతుండటంతో జలమండలి అధికారులు గేట్లు ఎత్తారు. వరదలతో జంట జలాశయాలు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరడంతో మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. జీహెచ్ఎంసీ పోలీసులను సైతం అప్రమత్తం చేశారు.
హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అంతా కూడా ఒక వారం రోజుల సంది వర్షాలు పడుతూ ప్రజలందరూ కూడా అప్రమత్తం చేస్తూ ఈరోజు 5 గంటల టైంలో హిమాయత్ సాగర్ దర్వాజా ఇప్పడం జరిగింది, ఒక 2 ఫీట్లు. ఎందుకంటే రాత్రిపూట పెద్ద వర్షాలు వచ్చి ఒకవేళ చెరువులు నింతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అంత ఇబ్బంది అవుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చి దీని త్వరలోనే ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసి మరిపోవాలని చెప్పి ఈరోజు మనందరం తోలేయడం. దానికి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, ఎండీ గారు అందరూ కూడా రావడం జరిగింది. ప్రజాప్రతినిధులు అందరం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటుంది, ప్రభుత్వం సంతోషంగా ఉంటుంది. ఆ విధంగానే బట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు మీరందరూ కూడా చూసి పొద్దున్న నుంచి కూడా అందరూ కూడా మూసీనది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తం చేస్తూ మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా బందుకు ఉండాలి, ఏదైనా ఇబ్బందులు ఉన్నా మీకు ఫంక్షన్లే కానీ అవన్నీ కూడా చూసి అధికారులు కూడా అందరూ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పెట్టారని ఆలోచనతో ఉన్నారు. అందుకని ఈరోజు ఇంత మంచి కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం.
జంట జలాశయాల గేట్ల ఎత్తివేతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
రే లోకేష్, కొంచెం ఆగు, చూసుకో, అందరినీ చూసుకొని చేయి. మెడల్స్ వాళ్ళు పోనీయండి, గ్యాప్ చూసుకొని చేయరా, చూసుకో జాగ్రత్త, స్టార్ట్ చేయండి స్లోగా, జాగ్రత్త జాగ్రత్త నాన్న. ఏ చిన్నగా రా లోకేష్, చిన్నగా చూసుకో.
ఇప్పుడు చూడు, ఆడియో చెక్ చేయి. ఇప్పుడు ఆడియో ఓకేనా? జంట జలాశయాలకు సంబంధించి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ సంబంధించి గండిపేటకు సంబంధించి 7వ నంబర్ అదే గేటు, 9వ నంబర్ గేటు స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో అధికారులంతా కూడా ఇక్కడికి చేరుకొని నీరును దిగువ విడుదల చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఉస్మాన్ సాగర్ గండిపేటకు సంబంధించి 9వ గేటు ఒక అడుగు మేర ఎత్తి నీరు దిగువకు విడుదల చేశారు. ప్రస్తుతం 7వ గేటుకు సంబంధించి గేటు ఎత్తివేత ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా గండిపేట హిమాయత్ సాగర్ గండిపేటకు సంబంధించి పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో ఈ రెండు జంట జలాశయాలు రిజర్వాయర్లకు సంబంధించి పూర్తిస్థాయి నీటి మట్టాన్ని చేరుకునే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ముందస్తు హెచ్చరికల నేపథ్యంలో అధికారులంతా కూడా నీరు విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది. అటు జలమండలి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులంతా కూడా ఈ రెండు జలాశయాలకు సంబంధించి పరిస్థితిని సమీక్షించి ఎప్పటికప్పుడు ఒక 2 అడుగుల మేర ఉండగానే నీరును దిగువ విడుదల చేయాలని నిర్ణయించారు. ఆ మేరకు ఉదయం నుంచి కూడా ఇటు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను డిఆర్ఎఫ్ ద్వారా అప్రమత్తం చేస్తూనే నీరు విడుదల చేయాలని చెప్పేసి ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగా హిమాయత్ సాగర్ సంబంధించి ఒక గేటు ఎత్తినటువంటి అధికారులు ఇప్పుడు ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ గండిపేటకు చేరుకొని 2 గేట్లను కూడా ఎత్తి నీరు దిగువ విడుదల చేస్తున్నారు. అయితే ప్రస్తుతం హిమాయత్ సాగర్ సంబంధించి 1763 అడుగుల నీటి సామర్థ్యం ఉండగా 1761 అడుగులకు చేరడంతో దానికి సంబంధించి ఒక గేట్ను ఎత్తివేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ సంబంధించినటువంటి ఈ రెండు గేట్లు ఒక గేటు ఎత్తడం జరిగింది, రెండో గేట్ను కూడా ఎత్తుతున్నారు. దానిలో ప్రస్తుతం 1790 అడుగుల నీటి సామర్థ్యం ఉండగా 1787 అడుగులకు చేరింది. మరో 3 అడుగులు చేరితే పూర్తిస్థాయి నీటి మట్టం ఉండనుంది. సో ఈ క్రమంలోనే గేట్లు ఎత్తివేయాలని నిర్ణయించినటువంటి అధికారులు అందులో భాగంగా దీనికి సంబంధించినటువంటి అంటే ఈ హిమాయత్ సాగర్ సంబంధించి 1400 క్యూసెక్లు, ఉస్మాన్ సాగర్ సంబంధించి 1800 క్యూసెక్ల ఇన్ఫ్లో సంబంధించి కూడా నీరు దిగువకు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం కూడా ఇక్కడి నుంచి ఏదైతే ఈ రెండు గేట్లకు సంబంధించి మొత్తం 15 గేట్లలో 2 గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేశారు. దీనికి సంబంధించి ఇక్కడ లంగర్ హౌస్ నుంచి బాపు ఘాట్ నుంచి జియాగూడ, అదేవిధంగా పురానా పుల్వంతన, జియాగూడ, చాదర్ఘాట్, అదేవిధంగా గోల్నాక, అంబర్పేట, ముసారాంబాగ్ మీదుగా ఈ నీరంతా కూడా దిగువకు వెళ్ళడం జరుగుతుంది.
వారం వర్షాలు కూడా చూస్తున్నారు మీరంతా కూడా. వర్షాలంతా కూడా రాత్రిపూట పడడం జరుగుతుంది.
స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో
ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చినారు మాకు. ఎందుకంటే రాత్రిపూట పట్టడంలో వర్షాలంతా బాగా పెద్ద ఎత్తున వరదలు వస్తున్నాయి. దాన్ని పొద్దుపూట ఇడిచి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయాలని చెప్పినారు. అధికారులు కూడా పొద్దున్న నుంచి పోలీసు వాళ్ళే కానీ అధికారులు కానీ అందరూ కూడా మూసిన మొత్తం అందరూ కూడా స్పీకర్ పెట్టి చెప్పడం జరిగింది. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కాకుండా చూడాలనే ఆలోచనతో 5 గంటలకు ఇప్పడం జరుగుతుంది. అందుకని ఏంటంటే ఈ వానాకాలం అనేది చెప్పిరాదు ఇది కానీ ఓ పాటు చెప్పకుండా రాత్రి రాత్రి చెరువులు నిండిపోతే చెరువులు తెగిపోయే కాలం కూడా మీరు చూస్తున్నాం. కానీ నేను ఒకటే కోరుతున్నాం, ప్రజలను కూడా ఏంటంటే ఇలాంటి సమయంలో మనం ఎక్కడైనా మూసినది పడుతూ ఉన్నా కానీ పక్క జరగాలి. మీకు తేనె ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా మా దృష్టిగా కానీ అధికారుల దృష్టిగా కానీ తీసుకొస్తే వాళ్ళకి సౌకర్యం కల్పించడానికి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఎలాంటి ఇబ్బందులు కూడా చూసే బాధ్యత తీసుకుంటాం. ఇంకెందుకంటే చెరువు కూడా ఇంకొక ఫీట్ 2 ఫీట్లు తక్కువ ఉన్నా ప్రజలకు ఇబ్బంది కావాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చి దాని ప్రకారం మేము అందరం కూడా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర మంత్రి కానీ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. ప్రజలు ఎంతో కష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలను మనం కూడా ఏ విధంగా చూసుకోవాలి ఆలోచనతో మనం ఉండాలి. అందుకో ఈరోజు ప్రజలకు కష్టం కావద్దని చెప్పి ఈరోజు ఇప్పడం జరుగుతుంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కూడా ఇప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే వర్షాలు కూడా కావాలి మనకు. వర్షాలు లేకపోతే కూడా ఇబ్బంది ఉంటుంది. ఆ వర్షాల దక్కడుగా ప్రజలను కూడా కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అందుకని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ఎమ్మెల్యే కానీ ఎంపీలే కానీ అందరూ కూడా ప్రజాప్రతినిధి చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ కూడా మొత్తం ప్రజాప్రతినిధి అందరూ కూడా ప్రజలకు కాపాడాలని కోరుకుతూనే ఈ రోజు దర్వాజా ఇప్పడం జరుగుతుంది. ప్రజలకు ఇబ్బంది చూసే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది.
అంటే ఏమైనా ఫ్లో పెరిగే అవకాశం ఉంది సార్? అంటే ఇప్పుడు ఎన్ని గేట్లు ఎత్తారు, ఎన్ని ఫీట్ల మేర ఎత్తారు?
పొరిగినా ఇప్పుడు 2-2 ఫీట్లు ఇక్కడ 2 ఫీట్లు ఇచ్చినాం, అక్కడ 2 ఫీట్లు ఎత్తడం జరిగింది. ఒకవేళ ఎక్కువ ఫోర్వర్డ్ వచ్చినా కానీ ఎప్పుడు అధికారులు ఇక్కడనే ఉంటుంది. దాన్ని ఏమన్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాబట్టి చూసే బాధ్యత మేము తీసుకుంటాం.
అంటే ఎమ్మెల్యే గారు కింద పరివాహక ప్రాంత ప్రజలను ఎలా అప్రమత్తం చేశారు? ఎందుకంటే ఎగువన బాగా వరద వస్తుందని చెప్పేసి ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికే మనం 2 గేట్లు ఎత్తారు.
2-3 రోజులు కాదు, ఇంకా వారం వచ్చినా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత తీసుకున్నాం.
ఇంకా కింద
పొద్దున్న నుంచి కూడా అధికారులు అందరూ కూడా మూసినది పోతా అందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా ఎక్కడైనా ఫంక్షన్లు కూడా కిరాయికి తీసుకొని వాళ్ళకి ఇబ్బంది లేకుండా భోజనాలు పెట్టేంత ప్రభుత్వం ద్వారానే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఎలాంటి ఎక్కడ ఇబ్బంది లేదు. మా మంత్రుల్లో కానీ మేమే కానీ మేమందరం కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. అందుకోనికి ఇబ్బంది లేకుండా ఉన్నందుకే ఇప్పుడు చెరువులు నిండా ముందు ఇస్తున్నాడు. ప్రజలకు ఇబ్బంది లేకుండా కదా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగద్దు. కొన్ని కొన్ని కష్టాల్లో ఉంటారు, ప్రజలకు ఏం తెలియదు. రాజపూడ పొందా కష్టం చేసి వచ్చి మూసినది పొడ గుడిసెలో ఇవే వేసుకున్నారు ఆనాడు, పాపం ఉన్నా లేకున్నా ఉన్నారు. వాళ్ళని కాపాడే బాధ్యత మాలో ఉంటుందని చెప్పి దాన్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాము.
సార్, ఈ ఉస్మాన్ సాగర్ పరిధిలో చాలా వరకు ఎఫ్టీఎల్కి విరుద్ధంగా నిర్మాణాలు జరిగాయి. హైడ్రా పనితీరు
సరే, అవన్నీ ప్రభుత్వం ఇప్పుడు అవన్నీ ఇప్పుడు అవన్నీ ప్రభుత్వం చూస్తూనే ఉన్నది. ముఖ్యమంత్రి గారి కోరిక ఒకటి, ఎందుకంటే చెరువులను కాపాడుకోవాలని ఆలోచనతో ఉంది. చెరువులను కాపాడుకోకపోతే మనకి ఇబ్బంది అయితే రేపు రాబోయే రోజుల్లో మూసిన చాలా మంది చూసినాం, మనం శంకరపల్లిని చూసినాం, చెరువులకు నీళ్ళు రాకుండా అక్కడ మూసేసుకున్న చెరువులన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఎంతో ఇబ్బంది అయింది. అలాంటి ఇబ్బంది కావద్దని ముఖ్యమంత్రి గారి కోరిక. ప్రజలందరూ కూడా దాన్ని స్వాగతిస్తున్నారు. ఎక్కడ కూడా బీద వాళ్ళకి ఇబ్బంది లేకుండా చెరువులలో కట్టి ఎఫ్టీఎల్ అయితే ఎక్కడైతే కట్టి రైట్నే ఇబ్బంది పెట్టడానికి ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అది అందరూ కూడా స్వాగతిస్తారు కూడా.
అంటే ఎమ్మెల్యే గారు, అంటే ఈ పరివాహక ప్రాంతంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఏ నిర్మాణాలు ఉన్నాయని చెక్ చేయడానికి ఈ నీరు వదిలారనేది ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
అవుతుంది కదా ఇప్పుడు ఏదో కానీ ఒక ఇల్లును మనం కట్టాలంటే ఎన్నో రోజులు అవుతుంది, చూడాలంటే కూడా కొద్ది ఇబ్బంది అవుతుంది. ఒకటే కాదు, ఇక తెలంగాణ వ్యాప్తంగా చెరువులన్నీ పెద్ద పెద్ద చెరువులే మంది ఇప్పుడు హిమాయత్ ఉంది, గండిపేట, ఇట్లా ఇలాంటి చెరువులు ఎంతో పెద్దగా ఉన్నాయి. అవన్నీ చూడాలంటే కొంచెం టైం పడుతుంది. ఎక్కడ ఏమున్నా కానీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఒకటే, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాలి, చెరువులు కాపాడుకునే బాధ్యత తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్నది మంచి నిర్ణయం. అది కూడా
ఇప్పుడు ప్రస్తుతం 2 గేట్లు ఎత్తారు, మళ్ళీ ఇంకా ఎత్తే అవకాశం ఎంతవరకు ఉంది?
రాత్రికి వర్షాలు ఎక్కువ వస్తే అధికారులు ఇక్కడనే ఉంటారు, మేము కూడా ఇక్కడనే ఉంటారు, మా ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడనే ఉంటారు. ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా మేము ఇంకా 2 దర్వాజాలు ఎత్తే ప్రయత్నం కూడా మేము చేస్తాం. Thank you.
ఇది స్థానిక ఎమ్మెల్యే చెప్తున్నారు. అంటే ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకే ముందస్తు జాగ్రత్తగా ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా జంట జలాశయాలకు ఇబ్బంది రాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ముందస్తు జాగ్రత్తగా ఈ 2 గేట్ల ద్వారా, అదేవిధంగా హిమాయత్ సాగర్ నుంచి ఒక గేటు ద్వారా నీరును విడుదల చేయమని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. మరోవైపు దిగువన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఆ మేరకే ఒకవేళ భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా ఇంకా అవసరమైతే మరో 2-3 గేట్లు ఎత్తి కూడా ఆ నీరు దిగువ చేసి కింద ప్రాంతాల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే చెబుతున్నారు. మరోవైపు ఉస్మాన్ సాగర్ సంబంధించి అయితే ప్రస్తుతం 2 గేట్ల ద్వారా పూర్తిగా నీరు విడుదల జరుగుతుంది. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా ఎప్పటికప్పుడు అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఈ 2 జలాశయాలకు సంబంధించిన నీటి మట్టాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. Vote studio.